హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఎస్, SCENE REVERSE అవుతోంది. బోనులో ఉండాల్సిన క్రూర మృగాలు, చిరుతలు కానీ, సింహాలు కానీ, పులులు కానీ పొలాల్లో యథేచ్ఛగా విహరిస్తున్నాయి, కనిపించిన దాన్ని సంహరిస్తున్నాయి. మరి ఆ పొలాల్లో ఉండాల్సిన రైతులు ఎక్కడున్నారు? ఆ రైతులు బోనుల్లో తలదాచుకుంటారు. ఎస్, సింహాలు యథేచ్ఛగా తిరుగుతుంటే రైతులు మాత్రం బోనులో బిక్కుబుక్కుమంటూ తమ పొలాల్ని పర్యవేక్షిస్తున్నారు, కాపలా కాస్తున్నారు. SCENE REVERSE అవుతోంది. యథేచ్ఛగా తిరుగుతున్నాయి సింహాలు, రైతులు పొలంలో ఒక బోను ఏర్పాటు చేసుకుని అక్కడ తలదాచుకుంటున్నారు. ఎస్, ఈ సీన్ స్టార్ట్ అయింది. ఇది కని విని ఎరుగని దృశ్యం. ఎస్, సింహాలు అలా తిరుగుతుంటాయి, పొలంలో విహరిస్తుంటాయి, కనిపించిన దాన్ని సంహరిస్తుంటాయి. రైతు ఆ బోనులో కూర్చొని బిక్కు బిక్కుమంటూ వాటిని చూస్తుంటాడు. అంతేకాదు, తమ పశుపక్షాదులు కూడా బోన్లు ఏర్పాటు చేశారు. ఇనుప గ్రిల్స్తో పెద్ద పెద్ద గదులు ఏర్పాటు చేసి వాళ్ళను సంరక్షించుకుంటున్నారు. అవును, సీన్ పూర్తిగా రివర్స్ అయింది. బోన్లో మనిషి, యథేచ్ఛగా సింహం. ఇది మరెక్కడో కాదు, మన ఇండియాలోనే ఇలాంటి దృశ్యం కనిపిస్తోంది ఇప్పుడు. ఎస్, gujarat లోని గిర్ అడవుల్లో అనేక జిల్లాల్లో, గిర్ అడవిని ఆనుకున్న జిల్లాల్లో రైతులు ఇప్పుడు సింహాల బారి నుంచి తప్పించుకునేందుకు తమ కోసం బోన్లు ఏర్పాటు చేసుకుంటున్నారు. పంట పొలాల్లో బోన్లు ఏర్పాటు చేసుకొని గ్రిల్స్తో, పెద్ద పెద్ద ఇనుప గ్రిల్స్తో బోన్లు ఏర్పాటు చేసుకొని తమ పొలాల్ని కాపలా కాస్తున్నారు. అక్కడ సింహాలు వస్తున్నాయి, వెళ్తున్నాయి, కానీ మనుషులకు ఎలాంటి హాని కలగట్లేదు. అంటే ఈ బోన్ల ద్వారా రైతులు తమ ప్రాణాలను దక్కించుకుంటున్నారు. అవును, గిర్ అడవులు సింహాలకు బాగా ఫేమస్. అక్కడ సింహాలు గత 5 ఏళ్లలో 30 నుంచి 40% వరకు వాటి సంఖ్య పెరిగిందట. యథేచ్ఛగా గ్రామాల్లో విహరిస్తున్నాయి, రోడ్లపైకి వస్తున్నాయి. గిర్ అడవి పరిసర ప్రాంతాలు, చుట్టుప్రక్కల జిల్లాలు, గ్రామాలు సింహాల దెబ్బకు హడలెత్తిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో రైతులు తమ పొలం పనులు చేసుకోవడం చాలా ఇబ్బందికరంగా మారింది. ఇదే కారణంగా చాలామంది రైతులు ఇప్పుడు gujarat లోని గిర్ అడవుల్లో బోన్లు ఏర్పాటు చేసుకుంటున్నారు, బోన్లో తలదాచుకుంటున్నారు. దినమంతా బోన్లో ఉంటూ పంట పొలాలను కాపలా కాసుకుంటున్నారు. ఎస్, ఈ దృశ్యం నిజంగా SCENE REVERSE అయింది ఇండియాలో. బోన్లలో రైతులు తలదాచుకుంటున్నారు, సింహాలు స్వేచ్ఛగా విహరిస్తున్నాయి. గిర్ అడవులకు ఆనుకున్న గ్రామాల్లో ఈ పరిస్థితి కనిపిస్తుంది. సోమనాథ్ జిల్లాలో అయితే రైతులు అనేక చోట్ల ఇలాంటి బోన్లు ఏర్పాటు చేసుకున్నారు. కొంతమంది గ్రామాల్లో కూడా తమ పశువుల కోసం ఇలాంటి బోన్ లాంటి గదులు నిర్మించుకుంటున్నారు. సింహాలు యథేచ్ఛగా వస్తున్నాయి, వెళ్తున్నాయి. తమ పశుపక్షాలను కాపాడుకోవాలంటే ఇంతకంటే మార్గం లేదంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పొలానికి అతి జాగ్రత్తగా వెళ్ళడం, వెంటనే ఆ బోన్లోకి ఎంటర్ అయిపోవడం, పొలంలో ఎత్తైన కంచెలాగా, ఎంతైనా మిద్దెలాగా ఒక బోన్ ఏర్పాటు చేసుకుని ఆ బోన్లో వీళ్ళు సేద తీరుతున్నారు.
చెరుకు తోటల్ని కానీ ఇతర తోటల్ని కానీ కాపలా కాస్తున్నారు. కానీ సింహం నుంచి తప్పించుకోవాలంటే ఇదొక్కటి తమకు మార్గం అంటూ రైతులు చెప్తున్నారు. ఎస్, నిజంగానే SCENE REVERSE అయింది కదా. ఇది సినిమాలోని దృశ్యం కాదు, ఏదో కాల్పనిక కథ కాదు, పులుల దెబ్బకి జనాలు తలుపులేసుకుని కూర్చుంటున్నట్టుగా సినిమా కథ కాదు. ఇక్కడ సింహాలు నిజంగానే విహరిస్తున్నాయి, పొలాల్లో తిరుగుతున్నాయి, కనిపించిన పశువులను తినేస్తున్నాయి. ఇదే కారణంగా రైతులు ఇప్పుడు SCENE REVERSE చేస్తూ తమ కోసం ప్రత్యేకంగా ఇనుప కంచెలు ఏర్పాటు చేసుకుంటున్నారు, ఇనుప బోన్లు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఆ బోన్లోనే వీళ్ళదంతా తినడం, తాగడం, నీళ్లు తాగాలన్నా లంచ్ చేయాలన్నా బోన్లో కూర్చొని చేస్తున్నారు. మరి ఇంటికి వెళ్ళేటప్పుడు అతి జాగ్రత్తగా అటు ఇటు చూస్తూ ఆ పొలం నుంచి బయటపడుతున్నారు. లేకపోతే సింహం బారిన పడాల్సిందే. ఎస్, సింహాలు అక్కడ టెర్రర్ క్రియేట్ చేస్తున్నాయి. అందుకే మనుషులు తమ కోసం బోన్లు ఏర్పాటు చేసుకున్నారు.